Hi hello, welcome back to Savitri vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. రథసప్తమి పూజ వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. నాకు ఇష్టమైన పండుగలలో రథసప్తమి కూడా ఒకటి. ఈరోజు మా చిన్నప్పటి నుంచి కూడా చాలా బాగా చేస్తారు మా ఇంట్లో ఈ పూజ. రథసప్తమి పూజ అమ్మ ప్రతి సంవత్సరం కూడా చాలా బాగా సెలబ్రేట్ చేసేది. అదైతే నాకు బాగా గుర్తు. నేను కూడా అలానే చేస్తూ ఉంటాను. రథసప్తమి రోజైతే రథ ముగ్గు వేయాలి ఇంటి ముందు. నేను వేశాను. చూడండి, కుక్క అయితే రెడీగా ఉంది నా ముగ్గు తొక్కేయాలని. మన జీవితంలో అతి ముఖ్యమైనది ఆరోగ్యం. మనందరికీ కూడా ఆ సూర్య భగవానుడు ఆరోగ్యాన్ని ప్రసాదించాలని కోరుకుంటున్నాను. నేనైతే పొద్దున్నే లేచాను. లేచి బయటికి వచ్చేసి అయితే జిల్లేడాకులు ఇంకా రేగాకులు కోసుకుందామని చెప్పేసి బయలుదేరాను. చూడండి, మార్నింగ్ అయితే మాకు ఇక్కడ బాగుంటుంది క్లైమేట్. చుట్టూతా అన్ని పొలాలు ఉంటాయి. ఈ పొలంలో అయితే జొన్న వేశారు. ఇంకా ఈ పొలంలో అయితే కంది వేశారు. పొద్దున్నే లేచి ఇలా చూస్తూ ఉంటే మనసుకు చాలా ఆహ్లాదంగా అయితే ఉంటుంది. నేనైతే ఇప్పుడు రేగాకులు అయితే కోసుకుందామని వచ్చాను. ఇక్కడైతే ఒక చిన్న చెట్టు ఉంది. ఆ చెట్టుకి కొన్ని ఆకులు అయితే ఉన్నాయి. అవి కోద్దామని అయితే వచ్చాను. ఈరోజైతే జిల్లేడాకులు ఇంకా రేగాకులతో అయితే తలస్నానం చేయాలి. చిన్నప్పటి నుంచి కూడా మేము ఇలానే చేస్తాము. వీటిల్లో ఉండే ఔషధ గుణాల వల్ల మనకి ఆరోగ్యం బాగుంటుందని చెప్పేసి పెద్దలు చెప్తూ ఉంటారు. అందుకని నేనైతే అవి ఫాలో అవుతూ ఉంటాను. ఇక్కడైతే జిల్లేడాకులు ఉన్నాయి, ఇవైతే కోస్తున్నాను. మాకైతే చుట్టుపక్కలే అన్నీ దొరుకుతాయి, ఎటు వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. నేనైతే ఇంకా ఇంటికి వెళ్ళేసి 7 జిల్లేడాకులు ఇంకా 7 రేగాకులు అయితే పెట్టుకున్నాము, అందరం స్నానం చేద్దామని చెప్పేసి. ఇవైతే తల మీద ఇంకా భుజాల మీద పెట్టుకొని తలస్నానం అయితే చేయాలి ఈరోజు. చిక్కుడు ఆకులు కూడా ఒక 7 పెట్టుకోవాలి. ఇంకా నేనైతే ఇవి పెట్టి మా బాబుకి ఇంకా మా వారికి అయితే ఇచ్చాను తలస్నానం చేయమని చెప్పేసి.
నేను రెడీ అయిపోయి పాలు పొంగిద్దామని చెప్పేసి స్టవ్కి అయితే పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నాను. ఈరోజు రథసప్తమి రోజు అయితే కంపల్సరీగా పాలు అయితే పొంగించాలండి ఇంట్లో. ఇంకా పొంగల్ గిన్నెకు కూడా పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నాను. ఈరోజు అయితే నీళ్లు పోయకుండా పాలతో అయితే పొంగలి పెట్టుకోవాలి, నీళ్ళైతే యూజ్ చేయకూడదు. మా చిన్నప్పుడైతే ఆవు పేడతో గొబ్బెమ్మలు అయితే పెట్టుకునే వాళ్ళం సంక్రాంతి నెల మొత్తము. అవి పిడకలు చేసుకొని ఆవు పిడకలతో అయితే రథసప్తమి రోజు పాలు పొంగిచ్చే వాళ్ళము. అందుకని నేనైతే ఆవు పిడకలు అయితే కొన్ని తీసుకున్నాను. తీసుకొని వాటితో అయితే గ్యాస్ పొయ్యి మీద అయితే ఇలా పెట్టుకొని పాలు అయితే పొంగిద్దామని చెప్పేసి ఇలా అయితే చేస్తున్నాను. మనం పొంగల్ ఎప్పుడు పెట్టుకున్నా కూడా బియ్యాన్ని కడుక్కొని ఆ తర్వాతే పొంగలి పెట్టుకుంటాం కదా. అయితే ఈరోజైతే బియ్యం కడగకూడదు. కడగకుండానే ఆవు నెయ్యితో అయితే బియ్యాన్ని ఇలా శుద్ధి చేసుకోవాలి. చేసుకొని ఇవి పాలు పొంగించినాక ఆ బియ్యాన్ని అయితే ఈ పాలల్లో వేసి పొంగల్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ ఆవు పిడకలు ఎలా కాలాయో. పిడకల నుంచి వచ్చిన సెగతో అయితే పొంగలి రెడీ అయిపోతుంది. ఈరోజు పొంగల్లో గరిటె అయితే పెట్టకూడదు. ఇలా చెరుకుని పైన తోలు తీసుకొని ఇలా అయితే తిప్పుకుంటూ పొంగలి ఉడికించుకోవాలి. పొంగలి ఉడికిపోయింది. ఇప్పుడైతే తగినంత బెల్లాన్ని ఇంకా యాలకుల పొడి కొంచెం నెయ్యి అయితే వేసి కలుపుకొని పొంగల్ అయితే పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే ఒక రాగి చెంబులో వాటర్ తీసుకొని కొన్ని ఎర్ర అక్షింతలు ఒక ఎర్రటి పుష్పాన్ని ఉంచి సూర్యునికైతే అర్ఘ్యం ఇస్తున్నాను.
ఇక్కడ ఒక ప్లేట్లోకి అయితే చిక్కుడు ఆకుల్ని తీసుకొని సూర్యుని ప్రతిరూపాన్ని అయితే వేసుకున్నాను. ఇంకా ఈరోజు 7 చిక్కుడుకాయలతో అయితే సూర్యుని రథాన్ని తయారు చేసుకోవాలి. నేనైతే రథాన్ని ఇలా రెడీ చేసుకున్నాను. ఇంకా పువ్వులతో అయితే ఇలా అలంకరించుకున్నాను. సూర్యునికి ఎరుపు రంగు పువ్వులు అంటే చాలా ఇష్టము. రథసప్తమి రోజు మనం చేసుకున్న పొంగలిని చిక్కుడాకుల్లో అయితే పెట్టి సూర్యునికి నివేదన చేయాలి. ఇంకా ఆ తర్వాత వాటిల్లోనే మనం తినాలి. చెరుకుతో ఇలా పొంగల్ని చిక్కుడాకుల్లో అయితే పెట్టుకున్నాను. మనకు దేవుళ్ళందరూ కూడా మన కంటికి కనిపించరు కదా, కానీ మన కంటికి కనిపించే దైవం సూర్యభగవానుడు. మనకి ఆరోగ్యాన్ని ఇచ్చేది కూడా ఆయనే. కాబట్టి ఆ సూర్యునికి ఈరోజు ఎంతో ఇష్టమైన గోధుమల దీపాన్ని అయితే వెలిగిస్తున్నాను. గోధుమల దీపాన్ని ఎలా వెలిగించాలంటే ఇలా ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్కి గంధము ఇంకా కుంకుమ బొట్లు అయితే పెట్టుకొని 7 జిల్లేడు ఆకులను అయితే తీసుకొని వాటికి కూడా గంధము ఇంకా కుంకుమ బొట్లు అయితే పెట్టుకున్నాను. ఈ గోధుమల దీపం పెట్టడం వల్ల మనకున్న ఆర్థిక సమస్యలు ఇంకా అనారోగ్య సమస్యలు అన్నీ తీరిపోతాయి. సూర్య భగవానుడికి ఎంతో ఇష్టమైన ఈ గోధుమల దీపాన్ని ఈరోజైతే పెట్టుకోవాలి. గోధుమలను తీసుకొని ఇలా మధ్యలో అయితే పోసుకోవాలి. ఈ పూజనైతే మనం ఉదయం పూట సూర్యుడు వచ్చిన తర్వాత సూర్యకిరణాలు పడేటట్లుగా అయితే ఈ పూజను మనం బయట చేసుకోవాలి. గోధుమలు ఇలా పోసుకున్న తర్వాత దీనిపైన కొంచెం పసుపు ఇంకా కుంకుమ వేసుకొని దీపం అయితే వెలిగించుకోవాలి. నేనైతే ఇక్కడ 5 ఒత్తులతో అయితే దీపాన్ని పెట్టుకున్నాను. అందరం అయితే ఈ దీపాన్ని వెలిగించాము. చిక్కుడుకాయలతో చేసిన రథాన్ని తులసి కోట దగ్గర అయితే ఉంచి పూజ అయితే ఇక్కడ చేస్తున్నాము. చిక్కుడాకుల్లో అయితే పొంగలి, రేగిపళ్ళు, చెరుకు ముక్కలు ఉంచి స్వామివారి దగ్గర అయితే పెట్టుకున్నాము. ఈరోజు ఎర్రటి పువ్వులు ఇంకా ఎర్రటి అక్షంతలతో అయితే సూర్యభగవాన్ని పూజించాలి.
సూర్యుని అష్టోత్తరం అయితే చదువుకున్న తర్వాత ఈరోజు అతి ముఖ్యమైనది ఆదిత్య హృదయం అయితే పారాయణ చేయాలి. 3 సార్లు అయితే ఆదిత్య హృదయం పారాయణ చేశాను. కొబ్బరికాయ కొట్టి స్వామివారికి నైవేద్యాన్ని నివేదన చేశాము. ఆ తరువాత హారతి అయితే ఇచ్చి స్వామివారిని అందరికీ ఆరోగ్యాన్ని ప్రసాదించాలని అయితే కోరుకున్నాము. ఈసారి రథసప్తమి ఆదివారంతో కూడి వచ్చింది. ఎంతో విశేషంగా అయితే వచ్చింది. ఇలా అయితే మా రథసప్తమి పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe to life with Savitri.